మీరు ఏదైతే ఇప్పుడు ఏజెన్సీ లోగో, ఏజెన్సీ పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి, రైట్? కొంతమందిని చూస్తే అంటే మొన్న పుష్ప ఇన్సిడెంట్ లో కూడా ఈ సెక్యూరిటీ పేరైనా ఏజెన్సీ పేరు లేదు.
లేదు, యాక్చువల్లీ అక్కడ ఏజెన్సీ పేరు లేదు కాబట్టి ఇప్పుడు నేను అదే అడుగుతున్నాను మీకు.
అంటే వీళ్ళు
ఎగ్జాక్ట్లీ ఏంటంటే ఏజెన్సీ ద్వారా రిక్రూట్మెంట్ అయిన పర్సనా, లేదంటే allu arjun గారు పర్సనల్ గా పెట్టుకున్న వ్యక్తియా, థియేటర్ వాళ్ళు పిలిపించిన వ్యక్తులు? ఇప్పుడు అక్కడ కన్ఫ్యూజ్, ఒక ఐడెంటిటీ లేదు, ఒక లోగో లేదు, ఒక ఏజెన్సీ అనేది తెలియదు.
అవును,
ఇప్పుడు ఎవరు రిక్రూట్మెంట్ చేశారు, ఎవరు దానికి బాధ్యులు?
అది ఎగ్జాక్ట్ గా ఇప్పుడు రేజ్ అయ్యే క్వశ్చన్ కూడా అదే. వితౌట్ ఏజెన్సీ లోగోతోని అంటే ఏ కంపెనీ అయినా కూడా, ఏ ఏజెన్సీ అయినా కూడా వాళ్ళ నేమ్ అనేది పబ్లిక్ లోకి తీసుకుపోవాలి. అంటే ఏ ఏజెన్సీ నుండి వస్తున్నారు అనేది ఖచ్చితంగా ఐడెంటిఫికేషన్ చేసుకోవడానికి వాళ్ళ పేరు ఉండాలి, వాళ్ళ లోగో ఉండాలి. బట్ మొన్న చూసిన దాంట్లో ఏ ఒక్క సఫారీ వేసుకున్న బాడీ బౌన్స్ వేసుకున్నా కూడా
వ్యక్తికి ఐడి కార్డ్ లేదు, ఏ వ్యక్తికి కూడా ఒక ట్యాగ్ అనేది, ఒక లోగో అనేది, ఒక కంపెనీ లేబుల్ అనేది ఏది లేదండి. అది ఐడెంటిఫై చేయడం అంటే డెప్త్ గా ఇప్పుడు ఒక కేసు అయింది కాబట్టి డెప్త్ గా ఎంక్వైరీ చేసి తెలుస్తుంది. కానీ జనరల్ గా అయితే ఒక ఏజెన్సీ ద్వారా రిక్రూట్మెంట్ అయ్యారు, ప్రాపర్ ట్రైనింగ్ ఉంది, ప్రాపర్ గా అతనికి డిప్లాయ్మెంట్ ఇచ్చారని నేను అనుకోవట్లేదు. అది ఓవర్ ఫ్లో లో జరిగిపోయింది. బట్ అది జరగదు, తప్పది. అలా ఎవరు కూడా ఒక బౌన్సర్స్ ని, బాడీ గార్డ్స్ ని అలా రిక్రూట్మెంట్ చేయొద్దు, త్రూ ఏజెన్సీ ద్వారా రిక్రూట్మెంట్ చేయండి అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. రెండోది, ఆ యూనిఫామ్స్ గురించి కూడా మేము ఇప్పుడు సందర్భం వచ్చింది, విషయం వచ్చింది కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒక కామన్ యూనిఫామ్ ఇష్యూ చేయండి. మా అసోసియేషన్ ద్వారా గతంలో ఇచ్చిన రిప్రజెంటేషన్ ఉంది, అది యాక్సెప్ట్ చేయండి. ఒకటే యూనిఫామ్ అనేది, ఒకటే కోడ్ అనేది ఉండాలి. అప్పుడు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది, నేరాలను అరికట్టొచ్చు, ఇలాంటి విషయాలు ఇట్లాంటి జరగకుండా చూడొచ్చు. ఇప్పుడు మనం జరిగినటువంటి సంఘటనలు జరగకుండా చూసేదానికి చాలా ఇది ఉంటుంది. రెండోది ఏంటంటే ప్రాపర్గా ట్రైనింగ్ ఉన్న వాళ్ళని పెట్టుకోమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే అన్న, ఇప్పుడు మీరు అన్నట్టు ఏజెన్సీ త్రూ మాత్రమే బౌన్సర్స్ అయినా సెక్యూరిటీ వెళ్తే వాళ్ళు చేసే తప్పులకి బాధ్యత ఎవరు వహించాలి? అంటే ఏజెన్సీ వహిస్తుందా, లేకపోతే బౌన్సర్ వెళ్ళింది కదా అని చెప్పేసి బౌన్సర్ మీద నెట్టేసే ప్రయత్నం చేస్తారా?
వాస్తవానికి ఇక్కడ నిజంగా సరైన శిక్షణ ఉండి ఉంటే ఆ రోజు అది జరిగేది కాదు. ఏజెన్సీ రిక్రూట్మెంట్ చేసి ఉంటే ఆ బౌన్సర్ వెనకాల మాకు ఒక ఈవెంట్ ఇచ్చారు, మాకు ఈరోజు allu arjun గారు సంధ్యా థియేటర్కి వస్తున్నారు, మీకు ఇది ఇస్తున్నాము, ఒక ఆర్డర్ కాంట్రాక్ట్ ఇస్తున్నాము, సో అండ్ సో ఇక్కడ 50 మందిని పెట్టండి అన్నప్పుడు ఏమవుతుందంటే మాకు ఒక చైన్ సిస్టమ్ ఉంటుందండి. వీళ్ళను ట్రైనింగ్ ఇచ్చేదానికి ఒక ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్ ఉంటారు. అతను డిఫెన్స్ ఆర్మీ రిటైర్డ్ ఉన్న వాళ్ళు కావచ్చు, what ever experience ఉన్న వాళ్ళు కావచ్చు. ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్ ఆధ్వర్యంలో అక్కడ ఒక ఈవెంట్ నడుస్తుంది. ప్రాపర్గా మేము డిప్లాయ్మెంట్ కంటే ముందే అక్కడ ఎంతమంది వస్తారు, ఎంతమందిని మనము కంట్రోల్ చేయొచ్చు అనే విషయానికి వచ్చేసి మేము ఒక సర్వే రిపోర్ట్ వాళ్ళకి ఇస్తాం. ఆ రోజు ఈవెంట్కి ఇంతమంది పెట్టాలి మనం కంట్రోల్ చేయడానికని.
ఓకే.
దాని మీద ఒక ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్ టీం ఉంటుంది. ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్ మీద ఒక జనరల్ మేనేజర్ ఉంటారు, జనరల్ మేనేజర్ మీద ఒక ఎండి మొత్తం అబ్జర్వేషన్ లో ఉంటారు. ఇదంతా ఒక సిస్టమ్ ప్రాపర్ గా నడుస్తుంది.
ఓకే.
ఆ రోజు జరిగింది ఏంటంటే చాలా బ్లైండ్ గా జరిగింది.
ఒకటేసారి ఏదో గాలి దుమారం వచ్చి పోయినట్టు అనిపించింది.
అవును.
సో అలాంటి ఇష్యూస్ అనేది జరగకూడదు.
ఓకే.
కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకునేది ఏజెన్సీ వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏజెన్సీ వాళ్ళే పూర్తి రెస్పాన్సిబిలిటీ దానికి తీసుకుంటారు, ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా. కానీ without police permission, without police ఏది మేము కూడా ఏం చేసేదానికి లేదు. కంపల్సరీ వారికి ఇన్వాల్వ్మెంట్ చేయాలి, వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ ఉండాలి. వారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అండ్ మేము ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళం కలిసి చేస్తేనే ఆ రోజు అక్కడ సక్సెస్ అయ్యేది. కానీ అక్కడ రెండు ల్యాప్సెస్ జరిగింది, ఎగ్జాక్ట్లీ మిస్కమ్యూనికేషన్ జరిగింది.
అంటే ఇప్పుడు మిస్కమ్యూనికేషన్ వల్లనే ఆ రోజు ఈ ఇన్సిడెంట్ జరిగింది.